హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో నాలుగో శుక్రవారం రోజు అమ్మవారిని పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. మూడో శుక్రవారం కుదరలేదండి, అందుకని చెప్పి నాలుగో శుక్రవారం చక్కగా అమ్మవారిని పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ వీడియో అయితే అమ్మవారికి చేసిన ప్రసాదాలు, నేను చేసిన అంటే పనులు, ఈ మొత్తం కూడా వీడియో అనేది షేర్ చేశాను. మొత్తం ఒకదానిలోనే పెడదాం అనుకున్నానండి, కానీ లెంత్ ఎక్కువైద్ది అని చెప్పి సపరేట్గా వీడియో అనేది చేసి వీడియో షేర్ చేశాను. అమ్మవారికి ఏమేమి వంటలు చేశాను, ఎలా చేశాను, ఏంటిది, అమ్మవారి పూజ అలంకరణ అదంతా ఎలా చేసుకున్నాను, ఇదంతా కూడా మీతో షేర్ చేసుకున్నాను ఆ బ్లాగులో. చూడండి, చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో కూడా చూడండి. చూసి ఎలా ఉంది ఏంటిది అనేది కూడా నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వచ్చేద్దాం. అమ్మవారు అయితే ఎంత ముద్దుగా ఎంత అందంగా ఉందో చూడండి. నేను పొద్దున్నైతే చక్కగా ఊడ్చి ముగ్గులైతే వేసేసుకున్నాను. ఇంటి ముందు అయితే చాలా బాగా అనిపించింది. నాకు ముగ్గులోనే అమ్మవారి కళ కనిపించిందండి, అంత బాగుంది. ఇక తర్వాత వంటలో అన్నీ అయిపోయినాక అమ్మవారిని కూర్చోబెట్టుకొని చక్కగా బొట్టు పెట్టుకొని ఈ అలంకరణ మొత్తం చేసుకున్నాను. ఈ అలంకరణ అంతా అంతా చేసి తర్వాత అప్పుడు కూర్చొని పూజ చేసుకున్నాను. ఎందుకనంటే ప్రతి ఒక్కదానికి లెగవాలంటే లెగలేను కదండి. అది కూడా ఎందుకో చెప్తాను. ఒక చ కొరత కూడా ఉంది ఇక్కడ. ఏంటిదంటే పిల్లలు ఇద్దరూ లేరండి. నేను పూజ చేసుకునేటప్పుడు అబ్బాయి వెళ్ళాడు, అమ్మాయి కూడా వెళ్ళింది. అమ్మాయి మూడో శుక్రవారం సెలవులు ఇచ్చారు, వచ్చింది. నాకు కుదరలేదు. అయితే ఇప్పుడు తీసుకొద్దామని కు అడిగితే ఇప్పుడు టెన్త్ కాబట్టి కుదరట్లేదు, ఎగ్జామ్ ఉందంట. కానీ అమ్మాయి చదువు కన్నా నాకు ఎక్కువ కాదులే, ఒక్కరోజు కష్టపడదాం, ఒక్కరోజు కష్టపడి చేసుకుంటాను, అమ్మ దయ అమ్మ దయ ఉంటే చేసుకుంటాను అని స్టార్ట్ చేశానండి. ప్రతి ఒక్కదానికి అటు వెళ్ళటం ఇటు రావటం, అటు వెళ్ళటం ఇటు రావటం చాలా ఇబ్బంది పడ్డాను. అంటే పొద్దున్నే నేను గురువారం రోజు నైటు అమ్మవారిని స్టా తయారు చేయటం స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసినాక నాకు శుక్రవారం రోజు తెల్లారగట్ట రెండు అయింది. అమ్మవారిని తయారు చేసి అంతా చూసుకొని చేసుకునేసరికి రెండు అయింది. ఒక రెండు గంటలు పడుకున్నానండి. పడుకున్నాక మళ్ళీ ఐదింటికి లేచాను. ఐదింటికి లేచి మళ్ళీ ఇల్లంతా ఊడ్చుకొచ్చుకొని బయట ఊడ్చుకొచ్చుకొని శుభ్రంగా తుడుచుకొని ముగ్గులు వేసుకునేసరికి ఆరు అయ్యింది. ఆరు అయ్యేసరికి మళ్ళీ స్నానం చేసి వచ్చి మళ్ళీ పిండి వంటల దగ్గరికి వెళ్ళాను. పిండి వంటలన్నీ చేసుకున్నాను. పిండి వంటలన్నీ చేసుకొని మళ్ళీ పూజ సామాను ఉన్నాయి కదండి, పూజ సామాను ఇవన్నీ మళ్ళీ గంధం రాసుకొని బొట్లు పెట్టుకొని అన్నీ సమకూర్చుకొని అమ్మవారిని కూర్చోబెట్టుకోవడానికి అక్కడ కొంచెం పసుపు రాసి ముగ్గు అయితే వేసానండి. అయితే ఆవు పేడ దొరికి ఆవు పేడ కనుక దొరికితే ఆవు పేడ తాలుక్కొని చక్కగా ముగ్గు వేసుకొని అమ్మవారిని కూర్చోబెట్టుకుంటే ఇంకా మంచిది, చాలా మంచిదండి. అమ్మవారినైనా కలశాన్నైనా పెట్టుకుంటే చాలా మంచిది. నాకు ఆవు పేడ దొరకలేదు, అందుకని చెప్పి నేను ఇక ఇక్కడ పసుపు రాసుకొని అక్కడ ముగ్గేసుకొని అమ్మవారిని కూర్చోబెట్టుకున్నాను. కూర్చోబె మా ఆయన నేను ఇద్దరం కూర్చొని ఇక పూజ చేసుకుంటున్నామండి. ఇక్కడ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. ఏంటిదంటే, ఒకప్పుడు నేను అమ్మవారిని పెట్టుకోవాలంటే కనీసం చీర కొనాలన్న స్తోమత కూడా నా దగ్గర లేదు. కొనే స్థితిలో కూడా నేను లేనండి. అమ్మవారు పెట్టుకోవాలని నాకు అనిపించిన రోజున ఆ రోజున అస్సలు లేదు. ఆ పరిస్థితులే వేరుగా ఉన్నాయి నాకు. అయితే కానీ అమ్మవారిని పెట్టుకోవాలి, పెట్టుకొని అమ్మవారిని పూజ చేసుకోవాలని నా మనసులో కలిగింది. కానీ చీర కూడా కొనుక్కో స్థితిలో నేను లేను. కానీ ఎలా చేసుకోవాలి అని నేను ఆలోచించాను. అయితే ఇప్పుడు మామూలుగా అంచు చీరలు, మామూలుగా పెద్ద అంచు చిన్న అంచు చీరలు, పట్టు చీరలు అయితే అమ్మవారికి మంచి బాగుంటాయి అని చెప్పి అనుకుంటున్నారు. అనుకుంటుంటే అయ్యో పట్టు చీరే కొనుక్కురావాలా కట్టాలా అని ఆలోచించాను. ఆలోచించి ఒకళ్ళ గురించి నేను ఆలోచించలేదండి. నా మనసు నాకు ఎలా చెప్పిందో అలా నేను నడుచుకున్నాను అనమాట. అమ్మ దయ అప్పుడు నా మీద ఉందేమో నేను అనుకుంటున్నా. ఆ రోజు అమ్మ దయ ఉండబట్టే ఈ రోజున నేను ఈ స్థితిలో ఉన్నాను. అమ్మవారికి కావాల్సిన నేను తెచ్చుకోగలుగుతున్నాను, పూజ చేసుకోగలుగుతున్నాను. నాకు అనిపిస్తుంది, నా మనసు కనిపించింది మీతో చెప్పుకుంటున్నాను. అయితే మా ఇంట్లో నా పెళ్లి పట్టు చీర ఉందండి. పట్టు చీర ఉంటే ఆ పట్టు చీరని షాంపూలో పిండి ఇస్త్రీ చేపించి అమ్మవారికి కట్టుకున్నాను. అయితే నాకు కట్టడం కూడా నాకు తెలీదు. చీర అమ్మవారికి చీర ఎలా కట్టాలో కూడా తెలీదు. పక్క వాళ్ళని అడిగి మరీ నేను కట్టించుకున్నానండి అమ్మవారికి. కట్టించుకొని అమ్మవారి మొహబింబం ఉంది కదా, ఆ మొహబింబం ఒక్కటి కొనుక్కొచ్చుకున్నాను. యాభై రూపాయలు చున్నీ ఒకటి కొనుక్కొచ్చుకొని అమ్మవారికి కావాల్సినవి కాయలు, పళ్ళు, కొబ్బరికాయ, ఇంట్లో ఇక బెల్లం పొంగల్ చేయడానికి పాలు ఇవన్నీ తీసుకొచ్చుకొని అమ్మవారి ప్రసాదాన్ని పెట్టడానికి. అమ్మవారికి శనగలంటే చాలా ఇష్టం అన్నారు అప్పుడు. శనగలంటే చాలా ఇష్టం, ఆ ముత్తైదులకు పెట్టుకుంటే మంచిది అన్నారు. ఇక అప్పటి నుంచి నేను ఇద్దరినో ఒకళ్ళనో ఇద్దరినో లేకపోతే ఐదుగురినో పిలిచానండి. ఆ రోజున పిలిచి ఆ శనగలు పెట్టి నేను వండిన బెల్లం పాయసంతో ప్రసాదం పెట్టి, ఆ కొబ్బరికాయ ఉంటుంది, కొబ్బరికాయ కొట్టాం కదా, ఆ కొబ్బరికాయ కొట్టి తలా ఒక ముక్క పెట్టి ప్రసాదం పెట్టి ఆ రోజున నేను వ్రతం అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకొని ఆ రోజు పూజ అనేది అలా కంప్లీట్గా చేసుకున్నానండి. నాకు ఆ రోజున పెట్టుకున్న ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అమ్మవారిని అయితే అస్సలు మర్చిపోనండి. ఒక వారం కుదరపోయినా ఇంకొక వారం అయినా సరే నేను కంపల్సరీ అమ్మవారిని పెట్టుకొని నేను పూజ చేసుకుంటున్నాను. ఆ రోజు తల్లి నన్ను దయగలి దయదలిసింది. నేను చేసుకునే స్థితిలో కూడా నన్ను దయదలిసి ఆ తల్లి అయితే చక్కగా దారి చూపించింది. అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకునే శక్తిని అయితే నాకు ఇచ్చిందండి. దానికైతే నేను సంతోషపడుతున్నాను, చాలా సంతోషపడుతున్నాను. పూజ అంతా కంప్లీట్గా అయిపోయింది. అయిపోయినాక ఇక మా ఆయన దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. ముత్తైదులందరినీ పిలుచుకొచ్చాను.
ముత్తైదు అందరిని పిలుచుకొచ్చి ఇక్కడ నేను పసుపు రాసి బొట్లు పెట్టి ఇక్కడ నేను అందరికి వాళ్ళకి పసుపు రాసి బొట్టు పెడుతున్నానండి. ఇక్కడ వచ్చేసి మా ఈ లోపల మా తోటికోడలు చిన్నమ్మ, మా అమ్మ, మా అమ్మ అంటే మా మా అమ్మ వాళ్ళ అక్క అండి, చిన్నమ్మ అంటే మా ఆయన వాళ్ళ చిన్నమ్మ భార్య. మా తోటికోడలు మీకు తెలిసిందే, మా మరిది వాళ్ళ ఆవిడ. ఇక వీళ్ళ ముగ్గురు కలిసి నేను వాళ్ళకి పసుపు రాసి బొట్లు పెట్టే లోపల తాంబూలం ప్రసాదం మొత్తం ప్లేట్లో సర్ది పక్కకు పెట్టారండి నేను ఇచ్చుకోవటం కోసం. వాళ్ళు నేను ఇక్కడ ఇవన్నీ ఇచ్చుకుంటుంటే వాళ్ళు నాకు అక్కడ సాయం చేశారు వాళ్ళ ముగ్గురు. అది కూడా నేనే చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడేదాన్ని. అక్కడ మా ఆయన వంటగదిలో నుంచి అవన్నీ అందిస్తూ ఉన్నాడు మా ఆయన. అక్కడ వాళ్ళ ముగ్గురు కలిసి అవన్నీ చక్కగా సర్దేశారండి. ఈ లోపల ఇక వీళ్ళందరికీ పసుపు రాసి బొట్లు పెట్టి ప్రసాదం ఇచ్చి ఇక నేను ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. అమ్మ దయ నాకు ఈ సంవత్సరం ఇలా ఇచ్చింది. చక్కగా ఏ ఆటంకం లేకుండా చక్కగా పూజ అయితే చేసుకున్నాను. నేను సింపుల్గానే చేసుకున్నానండి. నేను అమ్మవారిని మడిగి కంపల్సరీ అమ్మవారిని అయితే తయారు చేసుకుంటున్నాను. అమ్మవారిని తయారు చేయటం ఫస్ట్లో నాకు రాకపోయినా ఇప్పుడు నేను తయారు చేసుకొని మరీ నేను అమ్మవారిని పెట్టుకుంటున్నాను, నేర్చుకొని మరి. నాకు అమ్మవారు ఆ శక్తిని నాకు ఇచ్చింది, చక్కగా చేసుకుంటున్నాను. ఆడంబరాలకు అస్సలు పోనండి. ఎందుకంటే నేను చేసుకున్న ప్రసాదాలు మళ్ళీ శనగలు ఇవన్నీ పెట్టుకొని వాళ్ళకి తా వచ్చిన ముత్తైదులకి తాంబూలంగా ఇచ్చుకుంటున్నాను. నా దగ్గర ఉండే వస్తువులతోనే అలంకరణ చేసుకొని అమ్మవారిని పూజ చేసుకుంటున్నాను. చీర మటుకి ఒక్కటి కొంటున్నానండి. చీర మటుకి ఎప్పుడు మనం ఇళ్ళల్లో కొనుక్కుంటానే ఉంటాం కాబట్టి అలాగా నేను చీర అయితే కొనుక్కొని పక్కన పెట్టుకుంటున్నాను. ఏదో ఒక టైంలో కొనుక్కుంటూ ఉంటాం కదా, ప్రత్యేకంగా అయితే అమ్మవారికి ఏం కొనను. కొనుక్కున్నప్పుడు ఆ చీర పక్కన పెట్టుకొని ఆ చీరతోనైతే అమ్మవారికి అలంకరణ చేసుకుంటూ ఉంటాను. ఈ సంవత్సరం ఇలా అలంకరణ అయితే చేసుకున్నానండి. అమ్మవారు ఎలా ఉందండి, బాగుందా? మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తా. ముత్తైదులు అందరూ కలిసి పాట పాడుతున్నారు చూడండి.
చల్లగా వెలుగును ముల్లోకాలు కరుణామయిని కంటి పాపగా, చల్లగా వెలుగును ముల్లోకాలు. తల్లి నీ పేరు తలచిన చాలు, తల్లి నీ పేరు తలచిన చాలు, కలిగేను శతకోటి కళ్యాణాలు కళ్యాణాలు. మంగళగౌరి మహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి, మముగన్న తల్లి పరమేశ్వరి.
ఉమ్.
పిల్ల ఫోటో దిగమంటుందా?
దీవిచ్చిద్దమ్మా రోజు. నాకు పెద్ద ముత్తైదు ఆమె.
నువ్వు కూడా కింద పెట్టుకో అమ్ములు, కింద పెట్టుకో నువ్వు కూడా. ఏదైనా పుస్తకం లేదు రాదు. తినేరు తినబాకండి.
ఆ అమ్మాయికి అన్నీ తెలుసు.
లేండి, అక్షంతలేండి, లేవండి.
దీక్ష లే, దీక్ష పైకి లే.
పైకి లేండి, పైకి లేమ్మా, లేవని అమ్మా, పైకి లేసేసేవాళ్ళుగా, పైకి లేసేసేవాళ్ళు.
ఎవరు?
పక్కన పెట్టుకోండమ్మా, అక్కడ పెట్టుకోండి వెళ్ళేటప్పుడు.
వరలక్ష్మి అది తీసుకో.
అది
హారతి సాయంత్రంలే. అబ్బో హారతి అయిపోయింది సాయంత్రం.
ఇచ్చేసిందిలే ఆరతి.
ఒంటి గంట
చాలా సేపు అయింది ఆరతి అయిపోయి.
ఊరకు అక్షం వేసి
మధ్యాహ్నం ఒంటి గంట అయితే
ఇదిగో తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి మా. ఏం నవ్వుకుంటారా?
అందరూ వేయొచ్చమ్మా. ఆహా, అందరూ వేయొచ్చు. అందరూ అక్షంతలు
ఏయ్ ఏయ్ ఏయిని ఏమైంది? ఏని పో.
దేవుడు అన్నాడు కూర్చో.
తీసుకున్నారా?
వేసి దండం పెట్టమ్మా.
అందరూ తీసుకున్నారా? బాబుకి ఇచ్చిన కూడా తీసుకో.
వాళ్ళకి ఇవ్వు, తాము ముందా ఇవ్వు. అక్షంతలు పో.
ఆహా, అవి పట్టుకొని ఎట్టేస్తారు అది.
సరే బాగా వెళ్ళాడు.
లోన్ ఉన్నట్టున్నాడు, బయటికి వెళ్ళాడా?
కానీ నేను లైఫ్లో అయినా తట్టాను కానీ కానీ వేయించుకో ముందు వాళ్ళ చేత.
అబ్బాయి రామయ్య రాయారా?
ముందు నువ్వు మా ముందు నువ్వు వెయ్యాలని చెప్పమా.
వేసే ఏమన్నా అయిపోయింది.
మళ్ళీ మా అందరి ముందు మళ్ళీ వేయాలి.
పెట్టుకునేటప్పుడు ఈసారి అందరిని పుస్తకాలు తెచ్చుకోమను, పాటలు పాడతారు.
అయిపోయింది అబ్బాయి.
LakshmiDevi వస్తుందమ్మా గలగలనా.
రండి మీరు కూడా.
ఎటు తిరగాలి?
ఆ అమ్మాయి
నువ్వు తూర్పు తిరుగమ్మా.
నువ్వు కానరాట్లేదమ్మా.
ఆ అమ్మాయి పెద్దది
జాలమ్మ బండట్లా కదా రండి.
వేయండి వేయండి. నువ్వు వేయకూడదులే.
వేయొచ్చు, ఆమె మేను
పిల్లలే ముఖ్యం.
పెద్దోళ్ళు కాదు. ఇదిగో మా ఇంటికి శ్రావణ మాసం మొత్తం పెద్ద గెస్టు.
ఇట్రా ఇట్రా ముందుకు వచ్చి.
మంచిది. దీక్షి ఆంటీ కంట అక్షంతలండి ఇగో ఇగో
వేసింది.
అమ్ములు ఇట్రా.
వేసింది.
కాలు మొక్కు మొక్కు
చూసారు కదండి, చక్కగా అందరూ కలిసి పాట పాడారు. పాట పాడటం కూడా మీకు వినిపించే కదా, చూశారు కదా, చక్కగా అందరూ పాట పాడారు, అందరూ ఆశీర్వదించారు. ఆశీర్వదించి అక్షంతలేసి ఆశీర్వదించారు. ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడికే కాళ్ళకి దండం పెట్టుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళలో నేను అమ్మవారినే చూసుకున్నాను. అమ్మవారిని చూసుకొని అమ్మ దయ అనుకొని అందరికీ కాళ్ళకి దండం పెట్టుకొని దండం పెట్టేశాను. దండం పెట్టి అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. నేను మూడో శుక్రవారం నేను పూజ చేసుకోలేకపోయాను అనుకున్నా, నాలుగో శుక్రవారం చేసుకుంటేనే బాగుందేమో అని నాకు అనిపించింది. చూసావా, ఇప్పుడు అంతకు మించి నీకు ఇచ్చాను అనేలాగా నాకు అనిపించిందండి. అమ్మ అంత బాగా అనిపించింది. చక్కగా అమ్మ దయ చూపించింది. ఏ అడ్డంకం లేకుండా పూజ అయితే సంపూర్ణంగా పూర్తి చేశాను. పూజ అయితే అమ్మవారి అలంకరణ కూడా అంత చక్కగా చేసుకున్నాను నాకున్నంతలో. అదండి, నేను ఎక్కువగా ఆడంబరాలు అయితే పోను, నాకున్నంతలో నేను చేసుకుంటాను. అరటి కొమ్మలు అవి అరటి చెట్లు అవి కూడా మాకు పల్లెటూరే కాబట్టి దొరుకుతాయి కాబట్టి అరటి చెట్లు కూడా తెచ్చి పెట్టుకున్నాను. నాకున్నంతలో నేను అలంకరణ చేసుకున్నాను. నాకు పూజ సామాను ఇంట్లో ఉన్నాయి, వాటితోనే నేను అలంకరణ చేసుకున్నాను. పూలు అయితే కొనుక్కొచ్చానండి, చామంతి పూలు, గులాబీ పూలు, మల్లెపూలు అయితే కొనుక్కొచ్చాను. ఇక ఆడి వరకు ఇలాంటి పండుగలప్పుడు మటు కంపల్సరీ ఆ పూలు కొనుక్కొచ్చుకుంటాను. కథమై మొత్తం మా ఇంట్లో ఉండాడితోనే నేను అలంకరణ అనేది చేసుకుంటానండి. ప్రతి ఒక్కరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. తీసుకున్నాక ఇక తాంబూలం ప్రసాదం మొత్తం ఇక ముత్తైదులకి ఇస్తున్నానండి. ముత్తైదులకి ఇచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ వాయిస్ పెడతాను చూడండి. కాకపోతే ఇంకొక చిన్న విషయం, అమ్మవారి అలంకరణ అది ఎలా ఉందండి? బాగుందా? బాగా అనిపించిందా? బాగుందో లేదో మీరే నాకు కామెంట్ చేయాలి. ఇక అమ్మ అందరికీ నేను ప్రసాదం ఇస్తున్నాను.
జిల్లాలు రాష్ట్రం మొత్తం, రాష్ట్రం మొత్తం.
అది
తిరుపతి, ఒంగోలు, వైజాగ్, ఇటేమో గన్నవరం కానీ ఇటు
ఆ నుంచొని ఎంత
తిరుపతి శ్రీశైలానికి లేదంటున్నాడే.
శ్రీశైలం ఘాట్లో లేదన్న.
ఘాట్లు
ఘాట్లు లేదు.
పొద్దున్నే పొద్దున్నే
ఆ, కింద వరకు ఉంది, ఘాట్లు లేదు.
పొద్దున్నే పోయిరా.
ఆ, పోయిరా.
రేపు పొద్దున అమ్మ, ఇప్పుడు కాదు.
ఏందంట? ఏంది ఏంది?
అదిగోమ్మా, నీకు అదిగో, ఇదిగో. తీసుకో, ఇంకా ఎందుకు తీసుకో, అది కూడా ఎందుకు
అది అదే.
తీసుకో తీసుకో, అలకొద్దు అలకొద్దు, తీసుకో.
తీసుకో, తీసుకో, రా, వెళ్దా.
నాయన
ఆ, పో.
జాగ్రత్త పట్టుకో.
పో. ఆ, పెట్టుకుందు కానీ ఇంటికి పోయినా పెట్టుకో. ఆ, సరే.
ఉందిలే.
ఆ, పా, వస్తున్నా. ఇంకెళ్ళటమే కాడికి.
బస్సు కాడికా?
బస్సు కాడికి బస్సు ఎక్కడమా?
సాయంత్రం అండి ఇప్పుడు వెళ్దాం నందిపాడు.
ఇంకా ఎక్కదా?
ఆడ కొమ్మండంగానే బస్సు ఎక్కటమే ఇంకా.
నందిపాడు సాయంత్రం.
పోయి విజయవాడ కనకదుర్గ దగ్గరికి వెళ్ళి వద్దాం.
అందరం వెళ్ళాలా ఒకరోజు. రేపు వచ్చే శుక్రవారం.
అంటే వాడు బస్సు తొందరగా మూసేస్తాడు.
అది బస్సు మొత్తం లేదమ్మాయి, సీట్లు కేటాయించుతున్నాడు.
అవును, ఎల్లో కలర్ వేసాడు.
ఎల్లు వేసాడా? అది.
సీట్లు కూడా మంగళ
ఐదు రకాల బస్సులు అంట.
ఉమ్.
ఓటర్ కార్డు లేదా పాన్ కార్డు లేదంటే ఆధార్ కార్డు ఏదో ఒకటి ఉండాలి కంపల్సరీ.
సీట్లు ఏదో ఒకటి.
అల్ట్రా పల్లె వెలుగంట, పల్లె వెలుగంట,
ఆర్డినరీ ఆర్డినరీ కూడా పెట్టారుగా.
ఎక్స్ప్రెస్ అంట, మెట్రో ఎక్స్ప్రెస్ అంట,
చూసారు కదండి, అందరినైతే
ఆ.
విజయవాడలో తిరిగే.
ఇక ప్రసాదం ఇచ్చి తాంబూలం ఇచ్చి ఇచ్చాను. అందరూ వెళ్ళిపోయారు. ఇక మా అత్తయ్య, మా చిన్నమ్మ, మా అమ్మ, మా తోటికోళ్ళు, ఇక మేము అందరం అయితే ఉన్నాం అనమాట. అంటే అందరూ పిలిచిన వాళ్ళందరికీ ఇచ్చి పంపించాలి కదండి. ముందైతే వాళ్ళందరికీ ఇచ్చి పంపించాను. తర్వాత మా ఇంట్లో వాళ్ళందరికీ నిదానంగా ఇచ్చుకున్నాను అనమాట. నిదానంగా తీసుకొని వెళ్ళారు. ఇక అది కాసేపు కూర్చున్న అంటే మన ఇంట్లో వాళ్ళైతే కాసేపు అలా కూర్చుంటారండి. మనం వాళ్ళని పిలిచాము, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇచ్చి పంపించాలి కదా. ఇక అలాగా వాళ్ళకి ముందైతే ఇచ్చేసుకున్నాను. ఇచ్చేస్తే తీసుకొని సంతోషంగా వెళ్ళారండి. సాయంత్రం పూట సంధ్యాదీపం అండి. సంధ్యాదీపం కూడా చూపెడుతున్నాను. అమ్మవారి కాడ అమ్మవారి కాడ సంధ్యాదీపం దీపారాధన చేసుకొని మళ్ళీ సాయంత్రం ధూపం అయితే వేస్తున్నాను. చూడండి, అమ్మవారికి ధూపం చక్కగా చూపెడుతున్నాను. ధూపం మళ్ళీ ఇంట్లో అంతా చూపించాను, అమ్మవారికి చూపించాను. మనం శుక్రవారం కానీ మంగళవారం కానివ్వండి గుగ్గిలం సాంబ్రాణి రెండు కలిపింది ఇల్లంతా వేసుకుంటే చాలా మంచిది. మనకి ఇంట్లో నెగిటివ్ అనేది ఉంటే పోయిద్ది, చాలా మంచిదండి సాంబ్రాణి అనేది. వారానికి ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ వేసుకోవడానికి ట్రై చేయండి. నేనైతే శుక్రవారం శుక్రవారం ఇంట్లో అయితే కంపల్సరీ వేసుకుంటాను. కంపల్సరీ సాంబ్రాణి అయితే వేస్తానండి. సంధ్యాదీపం మన పూజ గదిలో కూడా ముట్టించాను, అమ్మకాడ ముట్టించాను. ఇక నేను మా ఇల్లు అయితే ఇక్కడ చూపించాను. ఇంకొక విషయం అండి, సంధ్యాదీపారాధన చేసినాక అమ్మవారికి హారతి అది ఇచ్చి దీపారాధన చేసి ధూపం ఇచ్చినాక సాయంత్రం పూట పూజ అంతా అయిపోయిందండి. అయిపోయినాక అనుకోకుండా ముత్తైదైతే వచ్చారు. ఇక వాళ్ళకు కూడా బొట్టు పెట్టానండి. నిజంగా ఈ సంవత్సరం చాలా సంతోషంగా ఉంది. నేను ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా బాగా చేసుకున్నాను అమ్మవారిని పెట్టుకొని అని నాకు అనిపించిందండి. అమ్మవారి అలంకరణ కానీ చక్కగా ఇంటి ముందు కళ కానీ నాకు అలా అనిపించింది అనమాట. ఇల్లు అయితే అంత బాగా అనిపించింది. సంవత్సరం సంవత్సరం నాకు ఈ తల్లి ఆ తల్లి అంత శక్తి నాకు ఇస్తుంది. ఇక అదండి, నేను నాకు ఉన్నంతలో నేను ముత్తైదుని పిలుచుకొని చక్కగా పూజ అయితే చేసుకొని వాళ్ళకు ఉన్నంతలో నాకు ఉన్నంతలో తాంబూలం అయితే ఇచ్చి పంపించుకున్నానండి. ఇక మా ఇల్లు అయితే ఒకసారి చూడండి.
చూశారు కదండి, ఈ సంవత్సరం ఇలాగా పూజ అయితే చేసుకున్నాను. అమ్మ దయతో అమ్మకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ సంవత్సరానికి ఈ శక్తి ఇచ్చినందుకు అమ్మవారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. ఇంకంతేనండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.